టిడిపిలోనే బీసీల రాజకీయ భవిష్యత్తు. కొండాపురం జయహో బీసీ సరస్సులో బొల్లినేని పలు సంక్షేమ పథకాలు టీడీపీతోనే సాధ్యం. ప్రస్తుత అధికార పార్టీ అవలంబిస్తున్న విధానాలను ప్రజలందరూ గమనిస్తున్నారని, అన్ని కులాలకు సైతం ఇబ్బందులు పెట్టిన ఘనత అధికార పార్టీకి దక్కుతుందని అన్నారు.
ఫైల్ నేమ్ బీసీ జయహో సదస్సు వివరాలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలంలో శనివారం బీసీ జయహో సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు పలు సంక్షేమ పథకాలతో పాటు ముఖ్యమైన పదవులు దక్కాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయం చేసిందని ప్రజలు ఇకనైనా గమనించి టీడీపీకి బాసటగా నిలిచి ప్రతి ఒక్కరూ చైతన్యంగా నిలిచి తెలుగుదేశం పార్టీకి బాసటగా నిలవాలని అన్నారు.
సభకు నమస్కారం. జయహో బీసీ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద నుంటే బీసీ సోదరులందరికీ, ఈ గ్రామ ప్రజలకి, మండల నాయకులు, జిల్లా నాయకులు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, చాలా టైం అయింది కాబట్టి ఇప్పటికే కొంతమంది పోవటం మొదలుపెట్టినట్టున్నారు. ఈరోజు ఈ బీసీ కార్యక్రమం ఒక బీసీ కాలనీలో పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ లాగా ఉన్నది ఎవరంటే ఒక్క బీసీ సోదరులు తప్ప మరొకరు కాదని చెప్పి మీ అందరికీ చెప్తున్నా. ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో జిల్లాని ఒక్క కులస్తుడే శాసించే రోజుల్లో, నెల్లూరు జిల్లా అంటే ఏ ఒక్క రెడ్డి కులస్తులో ఆ రెడ్డి కుటుంబం శాసించే రోజుల్లో రాష్ట్రం మొత్తం తెలంగాణ, ఆంధ్ర, అక్కడ దొరలు, ఇక్కడ రెడ్లు, ఇంకో దగ్గర చౌదరులు, ఇలా ప్రతి జిల్లాకు ఒక నాయకుడు శాసించే రోజుల్లో ఎన్టీ రామారావు గారు బీసీలందరినీ బయటికి తీసి బీసీలందరికీ అధికారం ఇచ్చినటువంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు గారని చెప్పి మీ అందరికీ చెప్తున్నా. అదే పందాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని దాదాపుగా 95 నుంచి చంద్రబాబు నాయుడు గారు ఈ పగ్గాలు పెట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు బీసీలకే పెద్ద పీట వేశారు తప్ప మరొకళ్ళకి వేయలేదని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో సగానికి పైగా బీసీలు ఉన్నారు. 34% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు చెప్తున్నారు. మరి ఈ రోజు మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, గతంలో కళా వెంకట్రావు గారు ఉండేవారు. ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఆయన్ని ఎన్నుకున్నారు, ఆయన బీసీ నాయకుడు. ఆ తర్వాత అచ్చెన్నాయుడు గారిని పెట్టారు, ఆయన బీసీ నాయకుడు. ఒక ఫైనాన్స్ మినిస్టర్, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఎప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గా ఎవరు ఉన్నారంటే యనమల రామకృష్ణుడు గారు బీసీ.
ఎక్కడో ఎందుకు, ఒకప్పుడు నెల్లూరు జిల్లాని రెడ్లు శాసించేవాళ్ళు. తర్వాత మనం తెలుగుదేశం వచ్చిన తర్వాత ఈరోజు పేద సోదరులకి ఎంత అగ్రస్థానం పెట్టాం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి.